పైసా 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 ఏం చేసుకుంటారా నాయన? చచ్చిపోయేటప్పుడు ఈ నువ్వు ఏదైతే పొద్దుగాల ఇంత వ్యామోహంతో, ఏదైతే ఈ శరీరం మీద ఇంత వ్యామోహంతో రోజుకు నాలుగు సార్లు స్నానం చేసి సెంట్లు కొట్టుకొని ఉండే ఈ శరీరమే నీతో పాటు రాదు. ఇది కాలబెడతారు, కాలబెడతారు, బొంద పెడతారు. ఓకే, అయినా కానీ ఆశ సావదు. ఎవడన్నా తీసుకుపోయిండా? ఏ ధనవంతుడన్నా చచ్చిపో చచ్చిపోలేదా? ఒక వందేళ్ళ కింద ఉన్న మనిషి ఎవడన్నా ఉన్నాడా ఇలా భూమి మీద? జంతువులు కానీ ఏదైనా తీసుకో, దానికి ఉన్న నిర్ణీత కాల ప్రకారం అది సస్తున్నాయి. కానీ మనిషి అయితే ఇంకా దాదాపు అన్ని జీవులు వాటికి నిర్ణయించిన కాల పరిమితి బతుకుతున్నాయి. అడవిలో ఉండే చెట్లు కావచ్చు, అడవిలో ఉండే పాములు కావచ్చు, అడవిలో ఉండే సింహాలు కావచ్చు, అడవిలో ఉండే ఏదే ఏ జీవికి ఎంత నిర్ణయించారో అడవిలో ఉండే తాబేలు దాదాపు రెండు వందల నుంచి మూడు వందల ఏళ్ళు బతుకుతుంది. ఏనుగు వంద ఏళ్ళ పైన బతుకుతుంది. మనిషి ఐడియల్గా అయితే వంద ఏళ్ళు బతకాలి. ఓకే, మన పూర్వీకులు ఎవరైనా ఆశీర్వదిస్తే శతమానం భవతి అనేటోళ్ళు, శతమానం శతమానం శతాయుష్ ఇట్లా అనేటోళ్ళు. ఓకే, వంద బతికేటోళ్ళు అప్పట్లో, తొంభై నుంచి వంద ఏళ్ళు బతికేటోళ్ళు చాలామంది. ఇవాళ అరవై యాభై అప్పుడు అన్ని రోగాలు బయట నుంచి వచ్చేది. పాము కరిచింది, తేలు కరిచింది, మసూచి వచ్చింది, ఇంకో ప్లేగ్ వచ్చింది, ఇంకోటి వచ్చింది. ఎందుకంటే ఫెసిలిటీ చక్కగా లేక, ఓకే, ఇల్లులు చక్కగా లేక, అన్నీ ఏదైనా లేకపోతే గొడ్డు కారం తిని కడుపు మండింది గిట్లా వచ్చేది. ఇప్పుడు అన్ని రోగాలు లోపల నుంచి వస్తాయి. ఓకే, మెంటల్ డిసీజెస్ వస్తాయి, లేకపోతే బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, హార్ట్ అటాక్లు వస్తాయి, అన్ని లోపల నుంచి వస్తాయి. ఓకే, ఎందుకు వస్తున్నాయి? జీవన విధానం కరెక్ట్ లేదు, తినే తిండి చక్కగా లేదు, ఆలోచించే ఆలోచనలు కరెక్ట్ లేవు, అత్యాశలు ఎక్కువ ఉన్నాయి, కక్కుర్తి ఎక్కువ ఉన్నాయి. కథం యాభై ఆరు ఏళ్ళకే అడ్డమైన రోగాలు తెచ్చుకొని, ఓకే, థైరాయిడ్లు తెచ్చుకొని, గాయిట్లు తెచ్చుకొని, పిచ్చి కొంచెం యాక్టివ్గా లేకపోతే శరీరం ఏమవుతుంది? శరీరానికి ఎనఫ్ ఎక్సర్సైజ్, ఎనఫ్ శారీరకంగా యాక్టివ్ లేకపోతే ఏమవుతుంది? గాయిట్లు, రక్త ప్రసరణ సరిగ్గా లేక గాయిట్లు గీట్లు అడ్డమైన వస్తున్నాయి. ఓకే, ఏదొచ్చినా లోపల నుంచి వస్తున్నాయి ఇప్పుడు రోగాలు, మెంటల్ డిసీజెస్ కానీ ఫిజికల్ కానీ. అప్పుడు బయట నుంచి వచ్చేటి. అంటే అప్పుడు జీవన విధానం కరెక్ట్ ఉండే కాబట్టి తొంభై నుంచి వంద ఏళ్ళు బతికారు. ఇప్పుడు నన్ను పరుపులు లేవు, ఇప్పుడు నన్ను బిల్డింగ్ లేవు, ఇప్పుడు నన్ను కార్లు లేవు. ఓకే, ఇవాళ ఫెసిలిటీస్ అన్నీ వచ్చినాయి, కానీ యాభై ఆరు ఏళ్ళకే మనిషి రోగాలతో అన్న బతుకుతున్నాడు, లేకపోతే సస్తున్నాడు. ఏం చేసుకుంటాం మరి పైసలు? ధీరుబాంబాయి అరవై ఏళ్ళకే పక్షవాతం వచ్చింది, తర్వాత చచ్చిపోయాడు. మస్తు ఊర్లు ఊర్లు కొనే, దేశాలు కొనే పైసలు ఉండే, ఏ తీసుకోండి అవడను చెప్తే అర్థం కాదు. అందరం బతుకుదాంరా అంటే కాదంట, అందరు దోసుకొని వాడు ఒక్కడే బతుకుతాడు. ఎన్నేళ్ళు బతుకుతాడో నాకు తెలియదు, చూద్దాం.